Sarees sarees లో కాస్ట్లో pattu sarees అండి. మనకి పండగలు వచ్చినాయి అంటే మన చీరాల శారీస్ శారీస్లో లో కాస్ట్లో పట్టూస్ అయితే రెడీగా ఉంటాయి. చాలా బాగున్నాయి అనమాట అండి. క్లాత్ కూడా బెనారసి పట్టు వచ్చిందండి. శారీ అంతా కూడా వీవింగ్ అలా వచ్చి శారీ అంతా కూడా బెనారసి పట్టు వచ్చిందనమాట అండి. పళ్ళు హెవీగా ఉంది. That blouse కూడా మీకు ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ అయితే జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు ఒకటి తీసుకుంటేనే 699 అండి. రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 650 పడుతుంది. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. అలాగే కోలాటానికైనా భజనీ మండలికైనా ఏవైనా శారీస్ కావాలి అంటే కనుక ఒక్కసారి మన చీరాల శారీ శారీస్లో స్టాఫ్కి మెసేజ్ పెట్టేసేయండి. మన దగ్గర ఉన్న అవైలబుల్ అన్నీ కూడా మీకు పంపించేస్తారు. 99 రూపీస్లోనమాట అండి. చందేరి అనమాట అండి. లో కాస్ట్లో ఇవి కూడా ఫస్ట్ శారీస్ అనమాట అండి. వీవింగ్ బూటీ వచ్చి శారీ అంతా కూడా చాలా బాగుంది. అంటే పళ్ళు చూసారు కదండి, ఇలా వస్తుంది. That blouse కూడా మీకు ఇలాగా ప్లెయిన్ వస్తుంది అనమాట అండి. శారీ వచ్చేసి కేవలము 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేసేసేయండి. 99 రూపీస్లోనమాట అండి. బుటీస్ తోటి వచ్చిన వీవింగ్ చందేరి శారీ అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా చందేరి మీద వీవింగ్ బుటీ వస్తుంది. పైన కింద కూడా బోర్డర్ వస్తుంది. పళ్ళు అనేది పైతానీ పళ్ళు వచ్చిందండి. సో చాలా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ కూడా టిష్యూ బ్లౌజ్ వచ్చిందనమాట అండి. ఇవన్నీ కూడా కేవలము 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఎప్పుడైతే మనకి ఇలా పైతానీ అది పళ్ళు వచ్చిందో కట్టుకుంటే కూడా ఒక మంచి లుక్ ఉంటుందన్నమాట అండి. అండ్ కాస్ట్ వైజ్ కూడా మనకి కన్వీనియంట్ ప్రైస్ అండి. జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. దీంతో పాటు కొన్ని ఆఫర్ శారీస్ కూడా తీసుకొచ్చాను. అవి కూడా ఒక్కసారి చూపించేస్తాను, చూసేసేయండి. ఓకేనా friends? Channel Chirala sarees saree just 399 అనమాట అండి. సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అనమాట. ఎంత బాగున్నాయంటే శారీస్ అయితే చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా కావాలి అంటే 7995484001కి వాట్సాప్ చేసేసేయండి. శారీ అంతా కూడా సాఫ్టీగా చాలా మంది రెగ్యులర్గా అడిగేతూ ఉన్నారనమాట. వీవింగ్ నుంచి రెడీ అయిపోయి వచ్చినాయండి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో చాలా బాగుంటాయండి. ఎవరికైనా సూట్ అయిపోతాయి. టూ కలర్స్ కాంబినేషన్లో వస్తుంది అనమాట శారీ. పళ్ళు అనేది ఇలా వస్తుంది. That blouse చూసారు కదండి, ఇలాగా డోరియా బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్ గా అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట అండి. చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి జస్ట్ 399 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి.
ఎన్ని కావాలంటే అన్ని రెడీగా ఉన్నాయన్నమాట. మనకి ఇప్పుడంతా కూడా దసరా కదా, కోలాటం బ్యాచ్కైనా దేనికైనా కానీ నియర్లీ ఒక 500 to 600 saris అయితే రెడీగా ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టుకోండి. అన్ని చీరలు ఉన్నాయి కదా, ఉంటాయిలే అని అస్సలు అనుకోవద్దండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. Thank you friends. Me Usha Vamsi. Our channel Chirala sarees saree Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఆఫర్స్ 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 దసరా స్పెషల్గా మన చీరాల శారీస్ శారీస్లో ఉన్న the best offers తోటి మీ ఉషా వంశీ మీ ముందుకైతే వచ్చేసారండి. జస్ట్ 399 రూపీస్కేనమాట అండి. సీక్వెన్స్ వర్క్ శారీ, పళ్ళు అనేది ఇలా ఉంటుంది, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. వితౌట్ వేస్టింగ్ టైం కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తానండి. సీక్వెన్స్ బోర్డర్ కూడా వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ 399 రూపీస్, అలాగే with in India free shipping అండి. 99 రూపీస్, అలాగే with in India free shipping అండి. కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. చూసారు కదండి, ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ధన్యవాదాలండి. మన చీరాల శారీస్ శారీస్లో different types of saris Dasara special offer సేల్లో తీసుకురావడం జరిగిందండి. జస్ట్ 399 రూపీస్కే పోచంపల్లి లెనిన్స్ అండి. శారీ అంతా కూడా ఇలా మనకి పోచంపల్లి లెనిన్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. జస్ట్ 399 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. ఇవే కాకుండా ఇంకా చాలా కొత్త మోడల్స్ కూడా వచ్చినాయండి. ఈ లెనిన్లోనే ఇదొక ప్రింట్ అండి, షిబోరి స్టైల్ ప్రింట్ అనమాట. శారీ అంతా కూడా ఇలా మనకి షిబోరి స్టైల్ ఉంటుంది. బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ మనకి బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. జస్ట్ 399 రూపీస్, అలాగే with in India free shipping అండి. వచ్చేసి ప్యూర్ చందేరి శారీస్ అనమాట అండి. 499 రూపీస్కేనమాట. డిజిటల్ ప్రింట్తో వచ్చి ఒక మంచి క్లాసీ లుక్తో వచ్చిన ఫెదర్ ప్రింట్ శారీస్ అనమాట అండి. చాలా బాగున్నాయి. పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. జస్ట్ 499 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో రకరకాల ప్రింట్స్ ఉన్నాయి. ప్రింట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. 499 రూపీస్లో డోలా ప్రింటెడ్ శారీస్ అండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది, బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి ఫుల్ ప్రింట్ తోటి వస్తాయి అనమాట అండి. డోలా printed saris with small border అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా కలంకారీ డిజైన్ వచ్చి క్లాత్ వైజ్ కూడా చక్కగా ఉంటుందండి. ఇందులోనే గ్యాప్ బోర్డర్ కావాలన్నా ఉంది. ఇది కూడా మనకి 499 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి silk sarees అనమాట అండి. ఎంత బాగున్నాయంటే ప్రజెంట్ చాలా స్మూత్గా విత్ బోర్డర్ అండి. కంచి బోర్డర్ తోటి పళ్ళు అనేది చక్కగా హైలైట్ అవుతుంది. బ్లౌజ్ అనేది ఇలా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా చక్కగా ఉంటుందండి. కాస్ట్ వచ్చేసేసి 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ పెట్టేసేయండి అనమాట అండి. మంచి క్రేప్ జార్జెట్ saree అండి, one of the best saree అనమాట. చాలా బాగుంటుంది. పళ్ళు చూసారు కదండి, మనకి ఇలా వస్తుంది. That blouse కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ saree అంతా కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. సేమ్ ప్రైస్లోను గ్యాప్ బోర్డర్ శారీస్ అనమాట అండి. ఇవి కూడా డోలా క్లాత్ తోటి వచ్చినాయి. Gap border, Pochampally design, just 599 rupees. అలాగే with in India free shipping అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. 699 రూపీస్ అనమాట అండి. కాంజీవరం silk sarees అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చి కాంజీవరం సిల్క్ వస్తుందన్నమాట. బోర్డర్ కూడా విత్ బెనారసి పట్టు బోర్డర్ అండి. జస్ట్ 699 అనేది one of the best price అనమాట అండి. పళ్ళు అనేది చక్కగా ఉంటుంది. That blouse కూడా మీకు ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అన్నీ కూడా ఒక్కొక్కటి పెట్టేస్తాను. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. సారీస్ అనమాట అండి. కట్ బార్డర్ తోటి అనమాట. చాలా బాగున్నాయండి. బ్రాండెడ్ ఐటమ్ అనమాట. 899 రూపీస్కేనమాట అండి. చాలా చక్కగా ఉన్నాయండి. కట్ బార్డర్ వచ్చింది. saree అంతా కూడా ఇలా మనకి షిబోరీస్ డిజైన్ స్టైల్ వచ్చిందండి. బ్లౌజ్ చూసారు కదండి, ఇలా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. జస్ట్ 899 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇలా మనకి ప్రింట్స్ కూడా చాలా డీసెంట్గా వచ్చినాయి అండి. ఇలా మనకి కట్ బోర్డర్ రావడం జరిగింది. జస్ట్ మనకి 899 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.
Madam.